బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె, దాదాపు ఇరవై ఏళ్లు బంగ్లాదేశ్ ప్రధానిగా బాధ్యతలు నిర్వర్తించిన షేక్ హసీనా అనూహ్య రీతిలో రాజీనామా చేయాల్సి వచ్చింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో దేశం వీడక తప్పలేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొలిసారి బంగ్లాదేశ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఆమె దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లేందుకు తీవ్రంగా యత్నించారు. రెండు వేల తొమ్మిదిలో తిరిగి బాధ్యతలు చేపట్టిన షేక్ హసీనా సోమవారం పదవికి రాజీనామా చేసే వరకు ప్రధానిగా కొనసాగారు. షేక్ హసీనా హయాంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలపడ్డాయి.
బంగ్లాదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడు, బంగ్లాదేశ్ జాతిపితగా పిలిచే షేక్ ముజీబుర్ రెహమాన్ కుమార్తె అయిన షేక్ హసీనా ఎక్కువ కాలం ఆ దేశాన్ని పాలించిన నేతగా నిలిచారు. ప్రపంచంలో అత్యంత ఎక్కువ కాలం ఓ ప్రభుత్వ అధినేతగా వ్యవహరించిన మహిళగా హసీనా నిలిచారు. బంగ్లాదేశ్కు తొలి అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించిన ముజీబుర్ రెహమాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో హత్యకు గురయ్యారు. ఆయనతో పాటు షేక్ హసీనా తల్లిని, ముగ్గురు సోదరులను కొందరు సైనికాధికారులు హత్య చేశారు. ఈ హత్యలు జరిగినప్పుడు హసీనా బంగ్లాదేశ్లో లేరు. ఆ సమయంలో హసీనా ఆరేళ్లు ప్రవాసంలో ఉండి అవామీ లీగ్ పార్టీ నాయకత్వ బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బంగ్లాదేశ్ తిరిగొచ్చాక రాజకీయాల్లో కీలక నాయకురాలిగా ఎదిగారు. ఈ క్రమంలోనే పలుమార్లు గృహ నిర్బంధానికి గురయ్యారు. పంతొమ్మిది వందల తొంభై డిసెంబర్లో ప్రజల ఒత్తిడికి తలొగ్గిన బంగ్లాదేశ్ చివరి సైనిక పాలకుడు లెఫ్టినెంట్ జనరల్ మొహమ్మద్ ఎర్షాద్ రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన బంగ్లాదేశ్ ఎన్నికల్లో షేక్ హసీనా పార్టీ బరిలో నిలిచినప్పటికీ ఆధిక్యం దక్కలేదు. ఆమె ప్రత్యర్థి ఖలీదా జియా నేతృత్వంలోని బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ బీఎన్పీ గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఖలీదా జియా పార్టీ ఎన్నికల్లో నిజాయితీగా వ్యవహరించలేదని హసీనా పార్లమెంటును బహిష్కరించారు. ఆ తర్వాత పలు హింసాత్మక ఘటనలు చెలరేగడంతో చాలా కాలం రాజకీయ గందరగోళం నెలకొంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్లో జరిగిన ఎన్నికల్లో అవామీ లీగ్ విజయం సాధించగా హసీనా తొలిసారి బంగ్లాదేశ్ ప్రధాని అయ్యారు. దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లేందుకు తీవ్రంగా శ్రమించారు. బంగ్లాదేశ్ ఆర్థికంగా వృద్ధి చెందేందుకు కృషి చేశారు. పేదరికాన్ని తగ్గించేందుకు యత్నించారు. హసీనా మొదటి పదవీకాలం రాజకీయ గందరగోళం మధ్య సాగింది. రెండు వేల ఒకటి అక్టోబర్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఖలీదా జియా నేతృత్వంలోని బీఎన్పీ పార్టీ మూడు సంకీర్ణ భాగస్వామ్య పక్షాలతో అవామీ లీగ్ను ఓడించింది. దీంతో హసీనా పదవిని కోల్పోయారు. పదవిలో లేని క్రమంలో రెండు వేల నాలుగు ఆగస్టులో బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో అవామీ లీగ్ ర్యాలీపై గ్రెనేడ్ దాడి జరిగింది. ఈ ఘటనలో ఇరవై రెండు మంది మృతి చెందారు. ఆ దాడి నుంచి హసీనా ప్రాణాలతో బయటపడ్డారు. ఇక రెండు వేల ఎనిమిది డిసెంబర్లో బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో మూడు వందల స్థానాలకు గాను రెండు వందల యాభైకి పైగా స్థానాల్లో హసీనా సారథ్యంలోని అవామీ లీగ్ జయకేతనం ఎగురవేసింది. రెండు వేల తొమ్మిది జనవరిలో ప్రధానిగా హసీనా ప్రమాణం చేసి రెండోసారి బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికలను బీఎన్పీ బహిష్కరించింది.
ఆ ఎన్నికల్లో అవామీ లీగ్ విజయం సాధించడంతో హసీనా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లోనూ గెలిచి నాలుగోసారి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఈ ఏడాది జనవరిలో జరిగిన సార్వత్రిక ఎన్నికలను ప్రధాన ప్రతిపక్షం బీఎన్పీ సహా దాని మిత్రపక్షాలు బహిష్కరించాయి. దీంతో అధికార అవామీ లీగ్ పార్టీ మూడింట రెండొంతుల స్థానాలను సాధించింది. మొత్తం మూడు వందల సీట్లలో రెండు వందల తొంభై తొమ్మిది స్థానాలకు జరిగిన ఎన్నికల్లో అవామీ లీగ్ రెండు వందల సీట్లను కైవసం చేసుకుని వరుసగా నాలుగోసారి అధికారంలోకొచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో ఎనభై శాతం ఓటు హక్కు వినియోగించుకోగా ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో కేవలం నలభై శాతం మందే ఓటేశారు. హసీనా ఐదోసారి ప్రధాని బాధ్యతలు చేపట్టారు. అయితే హసీనా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి పలుమార్లు బంగ్లాదేశ్లో ఘర్షణలు చోటు చేసుకున్నాయి. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో గత నెలలో పలు విద్యార్థి సంఘాలు చేపట్టిన ఆందోళనలు తీవ్రమయ్యాయి. ఈ క్రమంలో హసీనా పదవికి రాజీనామా చేయడం సహా దేశం వీడాల్సిన పరిస్థితి తలెత్తింది. షేక్ హసీనా రెండు వేల తొమ్మిదిలో ప్రధానిగా పగ్గాలు చేపట్టిన తరువాత భారత్ బంగ్లాదేశ్ ద్వైపాక్షిక సంబంధాలు ఎంతగానో బలపడ్డాయి. అంతకుముందు ఖలీదా జియా సర్కారు పూర్తిగా భారత వ్యతిరేక వైఖరిని ప్రదర్శించేది.